కాంగ్రెస్ నాయకులు దొంగే దొంగ అన్నట్టుగా దయ్యాలు వేదాలు వాలినట్ల వస్తలేదా? అవినీతి పరులైనటువంటి వాళ్ళే మేము సత్యహరిచంద్రం అని చెప్తూ ఉన్నారు. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళందరూ సత్యహరిచంద్రులాగా మాట్లాడుతున్నారు. అది రంజిత్ రెడ్డి గారు కానీ, కడియం శ్రీహరి కానీ, బొంతు రామ్మోహన్ గారు కావచ్చు, అదేవిధంగా మహేందర్ రెడ్డి కావచ్చు. దేశంలో అవినీతి పరులకు బీజేపీ వాషింగ్ మిషన్ రక్షణ కవచమైతే, రాష్ట్రంలో కాంగ్రెస్ వాషింగ్ మిషన్ రక్షణ కవచంగా మారింది ఈ అవినీతి పరులకు, ఈ అవినీతి అనకొండలకు. అమ్మ పాలు దాగి రొమ్ము కోసే నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ పార్టీ నుంచి జాయిన్ అయినటువంటి రంజిత్ రెడ్డి లాంటి వాళ్ళు నిన్న మాట్లాడుతూ ఉన్నారు, మేము డెవలప్మెంట్ సైడు అభివృద్ధి జరగాలంటే ఆ పార్టీలకు పోతే అభివృద్ధి జరుగుతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వీరు చేసిన అవినీతి చీకటి ఒప్పందాలు, అసలు ఈ రంజిత్ రెడ్డి అనే వ్యక్తి రేవంత్ రెడ్డి గారితో జరిపిన ఒప్పందాలు ఏంది, ఆయన గతంలో చేసిన అవినీతి ఏందనేది వరుస పెట్టి చెప్తా ఉన్నాం. ఒకటేమో ఎవరైతే పార్టీ మారిర్రో 100కు 100% రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంగా స్పీకర్ కంప్లైంట్ ఇచ్చాం, వారు డిస్క్వాలిఫై అవుతారు. కాకుండా కానీ వారికి వెంటాడి వేధించి వాళ్ళని హైకోర్టులో సుప్రీంకోర్టులో ఆర్డర్ తీసుకొచ్చి మళ్ళీ బై ఎలక్షన్ తీసుకొచ్చి అక్కడ గెలిపించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. నంబర్ 2, ఇక్కడ నుంచి అక్కడ మారితే, అక్కడ నుంచి ఇక్కడ మారితే మా అవినీతి భాగవతం బంద్ అవుతా అనుకుంటున్న రంజిత్ రెడ్డి ఆయన చేసేటువంటి మేకవన్నే పులులాగా తిన్నింటి వాసాలు లెక్కబెట్టి తిన్న అన్నంలో ఉంసే ఈ కోళ్ల డాక్టర్, కోళ్లకు సూదులు ఇచ్చే డాక్టర్ రంజిత్ రెడ్డి, కోడిగుడ్లు అమ్ముకునేటోడు, కోళ్ల దానాలో విషం అమ్ముకొని ఆ కోళ్ల వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములను గుంజుకున్నాడు. ఇవాళ ఈయన ఆస్తి ఈ చేవెళ్ళ నియోజకవర్గంలో 3000 ఎకరాలు, దగ్గర దగ్గర 3000 ఎకరాలు ఆయన కంపెనీలు అన్నిటికుంటారు. సరే ఉంటే ఉండని సంపాదించిండు, అది ఎట్లా సంపాదించిండో ఇప్పుడు అఫిడవిట్లో మెన్షన్ చేయాలి. మరి ఆయన నిజమైన నిజాయితీ పరిధి అయితే, సత్యహరిచంద్రుడు అయితే, రేవంత్ రెడ్డి గారు అంటూ ఉన్నారు, వారు ఏమంటున్నారు, ఇక్కడ ఉంటేనే వ్యభిచారం అంటున్నారు, అక్కడనేమో సత్యహరిచంద్రుడు అంటున్నారు. మేమేమంటున్నామంటే ఇక్కడుంటే సంసారం, ఇక్కడుంటే వ్యభిచారం, అక్కడుంటే సంసారం అని చెప్పి ఆ పార్టీలోకి తీసుకున్నాడు. ఈ రంజిత్ రెడ్డిని, ఈ రామ్మోహన్ని, ఈ దానం నాగేందర్ గారిని, అదేవిధంగా ఇంకా సోకాళ్ళు మన పార్టీ నుంచి పోయిన వాళ్ళందరూ. ఇవాళ ఈ రంజిత్ రెడ్డి అనే వ్యక్తి పంచభూతాలను దేన్ని వదలలే, భూమిని వదలలే, కోళ్ళ దానాన్ని వదలే, దానా స్కామ్ వదలే, మక్కల దందల వదలలే, మక్కల స్కామ్లో ఉన్నాడు, భూ అక్రమంలో ఉన్నాడు, అసైన్మెంట్ ల్యాండ్లలో ఉన్నాడు. సర్వే నంబర్ 591లో 9.27, ఇది కొద్దిగా మా విలేకరి మిత్రులకు ఇది చెప్తా సార్, చెప్పి పేపర్లు కూడా ఇస్తా, మళ్ళీ ఇండివిజువల్ బయటలు కావాలంటే కూడా ఇస్తా మీకు. సర్వే నంబర్ 591, 591 సర్వే నంబర్ 9 ఎకరాల 27 గుంటలు, ఇంకొకటి 4 ఎకరాల 27 గుంటలు. ఇది చేగుంట, సిద్దిపేట, దుబ్బాక, ధర్మాజిపేట, సిద్దిపేట, దుమ్మాట, ధర్మాజిపేట. ఇక్కడ ఉన్న ల్యాండ్స్, ఇక్కడ ఉన్న 90 ఎకరాల మీద కెనరా బ్యాంకులో అసైన్మెంట్ ల్యాండ్లో లోన్ తీసుకున్నాడు. అంత పెద్ద బ్యాంకులకు కూడా టోపీ పెట్టి వెంటనే మళ్ళీ ఏమైపోతుందని ఆగమేఘాల మీద సెటరైట్ చేసుకునే దందల పాపం రేవంత్ రెడ్డి గారిని కలిసిండు. అయ్యా నన్ను ఆగం చేయకు, నన్ను పరిశాన్ చేయకు అని చెప్పి 591 సర్వే నంబర్, ఇది అసైన్మెంట్ ల్యాండ్. మీడియా మిత్రుల ప్లీజ్ చూడాలి, కొద్దిగా కెమెరాలు గిట్లా డీప్గా తీసుకోండి సార్. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. దీంట్లో దాదాపుగా వందల కోట్ల లోన్ తీసుకున్నాడు. మేము ఆర్టీఐ కింద అప్లై చేస్తే ఇస్తలేరు, కానీ అసైన్మెంట్ ల్యాండ్లా లోన్ తీసుకుంటే తప్పేమంటారా ఏంది? నర్సింగ్ గారు కిందికి ముఖం వేశారు. చందు గారు లోన్ తీసుకుంటే మీకేంది అని రాములు గారు అట్లేమైనా డౌట్ ఉందా? లోన్ తీసుకున్నావు, గవర్నమెంట్ భూమిలో తీసుకున్నాడు, ప్రజెంట్ ఈ రోజు కబ్జాలో ఉంది. మళ్ళీ చేవెళ్ళలో పోయి నేను ప్రజలకు అభివృద్ధి చేస్తా, అభివృద్ధి మంత్రం కోసం కాంగ్రెస్లో పోయినా నేను సత్యహరిచంద్రుడు నంబర్ 1ని, ఎవరైనా సినిమా తీయాలనుకుంటే సత్యహరిచంద్రుడు ముందర రంజిత్ రెడ్డిని తీయాలని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది ఒకటి పాయింట్ నెంబర్ 1. బ్యాంకు టోకరేషన్, కోళ్ళ దాన ఇచ్చి వేల ఎకరాలు కోళ్ళ వ్యాపారం నుంచి గుంజుకున్నాడు. అలా బండ్ల గణేష్ లాంటి వాడిది 100 ఎకరాలు ఈయనకు పోయింది. కావాలంటే మీరు బండ్ల గణేష్ కూడా అడగండి. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి అట్లా చెప్పాలంటే. నేను చెప్పాలంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కువసేపు చెప్తే మీరు లైవ్ ఇస్తలేరు, ఉన్నమాట తెలియాల. నంబర్ 2, ఈ దీంట్లో 14 ఎకరాలు ఇది సార్, ఈ పేపర్ సర్వే నంబర్ 591, 14 ఎకరాల 44 గుంటలు, 21, 9 ఎకరాల 23 గుంటలు, ఇంకోటి 4 ఎకరాల 20 ఇస్తా పేపర్లు. దీని మీద పెట్టి కెనరా బ్యాంకులో లోను, దానికి 33 కోట్లు ఇలా తీర్చిన ఉన్నట్టున్నది. ఇది లోన్ సార్, ఈసీ, ఇది statement of encumbrance on property, ఇది సార్. ఇక్కడ బ్యాంకులను మోసం చేసిన వాళ్ళు మరి చేవెళ్ళ ప్రజలకు ఏ విధంగా సాయం చేస్తారో నాకైతే అర్థం లేదు. దీంట్లో Canara bank represented by Kondeti Kiranmay అన్నది, దాంట్లో కింద రోహిణి మినరల్స్, ఇది సోకాల్డ్ ఎంపీ రంజిత్ రెడ్డి గారు, మన మూడో ప్లేస్లో చేవెళ్ళ రాబోయే రంజిత్ రెడ్డి గారు రోహిణి మినరల్స్ ఆయన పేరే. శ్రీ రాజా రాజేశ్వర ఆచరీస్ రెండో కంపెనీ, పూజా ఆకాంక్ష రెడ్డి ఇంకో కంపెనీ, అలా డైరెక్టర్స్ మౌనికారెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డి, సీతారెడ్డి, తిరుపతి రెడ్డి, మంజులారెడ్డి. వీళ్ళు డైరెక్టర్స్, వీళ్ళు ఎవరు అనుకోకండి, మీకు పేపర్లు ఇస్తాను, ఎవ్రీథింగ్ ఆన్ ఎవిడెన్స్. వీళ్ళు దాని కింద మళ్ళా కెనరా బ్యాంక్, మళ్ళా రంజిత్ రెడ్డి ఇంకో కంపెనీ రాజారాజేశ్వర హ్యాచరీస్ సేమ్ రంజిత్ రెడ్డి, పూజా ఆకాంక్ష రెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డి, వీరందరూ కలిసి లోన్ తీసుకున్నది ఎన్కంబరెన్స్ దాంట్లో 33 కోట్లు 30 కోట్లు కట్టినట్టున్నది. యాక్చువల్లీ ఇది గతంలో ఇదొక్కటి నంబర్ 1. ఇది కాకుండా ఇక దానా అమ్మి వేల ఎకరాలు గుంజుకున్నాడు. అది ఏ కోళ్ళ వ్యాపారం అడిగినా, గుడ్లు నమ్మినా, గుడ్ల దందా వేస్తూ నమ్మినా, సూదులు మందులు ఇచ్చేటోడు కోళ్ళ వెటర్నరీ డాక్టర్లు అడిగినా, వేరే ఏ కంపెనీలు అడిగినా చెప్తారు.